శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈరోజు రాత్రి పదకొండు ఇరవై ఐదు నిమిషాలకి నీ జీవితంలో అద్భుతమైన మార్పు జరగబోతుంది. నిర్లక్ష్యం చేయకుండా ఈ అదృష్టాన్ని దక్కించుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు రాత్రి పదకొండు ఇరవై ఐదు నిమిషాల్లోపు నీ జీవితంలో నువ్వు చూస్తావనుకున్నటువంటి అద్భుతాన్ని చూడగలవమ్మా. నీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చే రోజు చాలా రోజులైంది కదా. నీ అదృష్టాలనేవి నాలాంటి వాళ్ళకి ఎందుకు వస్తాయి? నేను అదృష్టపు జాతకంలో పుట్టలేదు. నా జీవితంలో భగవంతుడన్నీ కూడా కష్టాలే రాశాడు, సమస్యలే రాశాడు. నేను పుట్టిందే కష్ట సమయంలో, అంటే పుట్టిన దగ్గర నుంచి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఈ రోజుటి వరకు కూడా కష్టాలు మాత్రమే అనుభవిస్తున్నాను. పుట్టిన దగ్గర నుంచి నాకు సుఖమే లేదు. నా దగ్గర అసలు అన్నీ కూడా బాధలే ఉన్నాయి. అందుకే బాధలు పడ్డానికి పుట్టించావా తండ్రి, మళ్ళీ జన్మంటూ ఉంటే ఈ యొక్క మానవ జన్మను మాత్రం ఇవ్వద్దు బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా తల్లి. నీకేం తెలుసమ్మా ఈ మానవ జన్మ గురించి? ఎన్నో జన్మల పుణ్యఫలమే ఈ యొక్క మానవ జన్మ. నువ్వు ఒక్కసారి జంతువులను గమనించినట్లయితే వాటిని ప్రేమగా దగ్గర తీసుకుని ఎవరు కూడా అన్నం కూడా పెట్టరు. వాటికి దాహం వేస్తే ఎక్కడో మురుగు కాలువలో నీటిని తాగి బ్రతుకుతూ ఉంటాయమ్మా. ఏదైనా జబ్బు వస్తే వాటిని ఆదరించి హక్కును చేర్చుకునే మానవులే ఉండరు. అవి ఎలా చనిపోతాయి కూడా వాటికి కూడా తెలియదమ్మా. వాటి చావు హీనంగా చూసే జనాలు కూడా నవ్వుతూ చూస్తుంటావు. వాటి యొక్క మనసు వేదన ఏ రోజైనా సరే అర్థం చేసుకునే ప్రయత్నం చేసావా? మరి ఈ పశువుల జాతి కంటే ఈ యొక్క మానవ జాతి గొప్పదా కాదా? ఒక్కసారి ఆలోచించు బిడ్డ. మానవ జన్మలో ఎన్నో రకాలైన సంతోషాలను ఉంటాయి తల్లి. మీ సంతోషాలన్నీ కూడా దక్కించుకోవాలంటే మనసు నిర్మలంగా ఉండాలి. మనసు ప్రశాంతంగా ఒక తెల్లటి కాగితం మీద పిచ్చి గీతలు గీసినట్లుగా ఉంటే ఈ యొక్క చిక్కుముడి నుంచి బయటకు వచ్చి ఆనందాన్ని అనుభవించగలుగుతావు బిడ్డ.
ఎందుకు చెప్తున్నానంటే ప్రతి జీవికి కూడా కష్టం, నష్టం, దుఃఖం, బాధ అన్నీ ఉంటాయి. కొంతమంది బాధలను చాలా తెలివిగా సునాయాసంగా దాటుకుని బయటకు వస్తారు. మరికొంతమంది ఈ యొక్క కష్టాల్లో మునిగి తేలిపు అంటే మునిగిపోవాల్సిందని చెప్పి మూర్ఖంగా వాటి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక బాధలను అనుభవిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వీరిద్దరికీ మధ్య తేడా ఆలోచించే తత్వం మన మాట మీద మీకు కష్టాలు ఎక్కువైపోయి ఆలోచన జ్ఞానం అనేది తగ్గిందమ్మా. నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా నీ దగ్గర పరిష్కారం ఉంది. అవును కదా బిడ్డ, నేనేమి కూడా చతుర్థ అంటే చతురంగా చెప్పడం లేదు కదా, నిజాలు మాత్రమే చెప్తున్నాను. ప్రతి సమస్యకు కూడా నీలోనే సమాధానం ఉంది బిడ్డ. ఇక్కడ నువ్వు కళ్ళు మూసుకుని ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా ఆలోచించు. నీకేదైనా సరే దెబ్బ తగిలిందనుకో, నీకు ఏదైనా నొప్పి వేస్తే నీ కంట్లో నుంచి నీరు వస్తుందా? పక్కవారి కంటిలోంచి నీరు వస్తుందా చెప్పు. ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నీకు కష్టం వచ్చినప్పుడు నేనున్నానని నీ వెన్ను తట్టి నీ యొక్క ప్రతి అడుగులో కూడా తోడు ఉంది. ఎప్పటి వరకు కూడా నీ కన్న తల్లి తండ్రి తప్పితే ఇంకెవరున్నారో చెప్పు. ఇవే వాస్తవాలు మాట్లాడుకుందాం. ఎంత భర్త అయినా సరే, ఎంత భార్య అయినా కానీ అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, కొంచెం తేడా వచ్చినప్పుడు మరో రకంగా మాట్లాడతారు. ఇక్కడ పేగుబంధమమ్మా, కేవలం తల్లిదండ్రికి మాత్రమే నిజమైన ప్రేమ ఉంటుంది. అది అందరి విషయంలో చెప్పడం లేదమ్మా, నీ విషయంలో మాత్రమే చెప్తున్నాను. ఎందుకు ఇలా చెప్తున్నానంటే తెలివిగా ఆలోచించమ్మా. నీకు నువ్వే స్నేహితురాలువి, నీకు నువ్వు మాత్రమే తోబుట్టువులు, నీకు నువ్వే కన్న తల్లి తండ్రివి అవ్వాలి తల్లి. అప్పుడే నీ స్వార్థం నువ్వు చూసుకున్నప్పుడే ఈ సమాజంలో ఆనందంగా బ్రతకగలుగుతావమ్మా. ఎప్పుడు కూడా నా భర్త గురించి, భార్య గురించి ఆలోచన చేసే క్రమంలో నిన్ను నువ్వు మర్చిపోతున్నావు. ఎప్పుడు కూడా బిడ్డల గురించి ఆలోచన బిడ్డ, నీ బిడ్డల గురించి చేసే ఆలోచనలు కోల్పోయావు తల్లి. ఇక్కడ నీ బిడ్డలు ఎవరైతే బాగుపడాలనే ఆలోచన ఏదైతే ఉందో అది ఎంత మాత్రమూ తప్పు కాదమ్మా. కానీ వారు కూడా నీ గురించి అంతగా ఆలోచిస్తున్నారా? నీ భర్త కూడా నీ గురించి అంతలా ఆలోచిస్తున్నారా? మరి అంత ఆలోచన నా మీద లేదు బాబాని నేను నా పిల్లలు అంటాను, నా భర్త అంటాను, నా ఇల్లు అంటాను. వాళ్ళందరినీ బయటికి పంపించి ఒంటరిగా నాలుగు గోడ్ల మధ్య కూర్చుని మళ్ళీ వారి గురించి ఆలోచిస్తూ ఉంటాను. పిచ్చి తల్లిని నువ్వు. ఎందుకంటే నీ ఇలా ఉన్న ప్రతి ఆడపిల్ల కూడా పిచ్చిదే బిడ్డ. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఈ యొక్క పిచ్చి మనసే చాలా మంచి మనసు కాబట్టి, చాలా సున్నితమైన మనసు కాబట్టి. ఈ సున్నితమైన మనసుకి కోపంతో భర్త కసిరినా, పిల్లలు కొంచెం ఏడిపించినా కళ్ళల్లో నుంచి నీరు వచ్చేస్తుంది కదా. మరి ఎందుకు తల్లి నీకన్నిటికీ కూడా అర్థం ఏంటంటే నీ గురించి వారు ఆలోచించట్లేదు. నీ బాధ, నీ బాధ్యత ఉంది తల్లి. నీ బిడ్డలకు ఒక మంచి స్థాయిలో నిలబెట్టేంత బాధ్యత నీ మీదే ఉంది. నీ భర్తను ప్రేమగా చూసుకుని నీ మనసుకు నచ్చినట్లుగా మార్చుకునే ఒక బాధ్యత కూడా నీకు ఉంది బిడ్డ.
కానీ ఈ బాధ్యతలు నువ్వు కోల్పోకూడదు. నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నానమ్మా, నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి, నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకోవాలి, నువ్వు సమయానికి తినాలి, సమయానికి పడుకోవాలి, నువ్వు కూడా అన్ని కోరినవన్నీ కూడా కొనుక్కోవాలి, నచ్చినవన్నీ కూడా కొనుక్కోవాలి. మనసుకు ఏదైనా కష్టం వచ్చిందంటే ఆ మనసును కష్టపెట్టుకోకుండా ఎప్పటి ఆలోచనలు అప్పుడే వదిలేయాలి. నలుగురితో స్వార్థం లేకుండా కలిసిపోవాలమ్మా. నిన్ను ఎప్పుడు కూడా నలుగురు నిన్ను కలవరించేలా చేసుకోవాలి. నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పాటు చేసుకోవాలి. అర్థమైంది కదా బిడ్డ? మరి ఇప్పటి నుంచి అన్నిటినీ మర్చిపోయి నీ గురించి నువ్వు ఆలోచించుకుంటావా చెప్పు బిడ్డ. అలా ఆలోచిస్తారని మాట ఇవ్వు. ఈ రోజు నుంచి నేను మారుతాను బాబా అని చెప్పి, బాబా నా భర్త తాక్కూడతో వ్యసనపరుడయ్యాడు, నన్ను హింసిస్తున్నాడు బాబా అని చెప్పి అంటున్నావు కదా. నీ భర్త నీ మీద ప్రేమను చూపించాలని చెప్పాను. నీ భర్త నీ దగ్గరికి తిరిగి రావాలని అడుగుతున్నావు కదా తల్లి. కొన్ని కర్మానుసారం జరిగే వాటిని ఎవరూ కూడా బాధ్యత తీసుకోలేరమ్మా. కనుక ఏవి ఎలా జరుగుతున్నాయో అలాగే జరగనివ్వు. కానీ నీ మీద మాత్రం ఎటువంటి చెడు ప్రభావం చూపించదని గుర్తుంచుకో తల్లి. పుట్టేటప్పుడు ఒంటరిగా వచ్చావు, తర్వాత నీ తల్లి ప్రేమకు దగ్గరయ్యావు, అలాగే పోయేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తాము. మరి మధ్యలో ఈ నాటకాలు ఆడే ప్రపంచంలో బ్రతుకుతున్నావు కదా, కొంచెం నాటకాన్ని కూడా నేర్చుకో బిడ్డా. అంతే తప్ప నేనేం చెప్తున్నానో నీ తండ్రిగా చెప్తున్నాను. ఇలా నాటకాల రాజ్యంలో నాటకం ఆడితేనే ఆనందంగా బ్రతకగలవు. ఎప్పటికప్పుడు మనసులో బాధలన్నింటినీ కూడా తీసేసుకుంటేనే, మనసు తిరిగి ఇస్తేనే సంతోషంగా నిద్రపోగలుగుతావమ్మా. నీ ఆరోగ్యం ఇంకా చాలా ముఖ్యం కదా, అవునా కాదో ఆలోచించుకో బిడ్డా. ఎవరి కోసము కూడా తపన పడవద్దు, నీ కోసం మాత్రమే నువ్వు తపన పడమ్మా. నీ గురించి నువ్వు ఆలోచించుకో, అంతా మంచి జరుగుతుంది బిడ్డా. ఇదంతా కూడా ఈరోజు నీతో మాట్లాడడం కారణం నువ్వు నీ కుటుంబ సభ్యుల మీద ప్రో అంటే చూపించే ప్రేమలో ఒక ఐదు శాతం కూడా నీ ముందు అంటే నీ మీద నువ్వు చూపించుకోవడం లేదు. ఇలా అయితే నా బిడ్డ నా యొక్క సర్వస్వాన్ని అంటే తన యొక్క సర్వస్వాన్ని కోల్పోతుంది. ఇలా అయితే జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే తన జీవితంలో కుటుంబం ఉంటుంది తప్ప తనకంటూ కూడా ఏమీ ఉండదు. అలా జరగకూడదమ్మా. నా బిడ్డ తెలివిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఎక్కడ మాటలు అక్కడే వదిలేసేయమ్మా. మనసు తెల్లని కాగితంలాగా బాగా ప్రశాంతంగా ఉంచుకో. జీవితంలో ఏది జరిగినా సరే నీ మంచికే అని అనుకో తల్లి. నిత్యం దీపారాధన చేసుకో, నీకంతా మంచి జరుగుతుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.